జైల్లో శిక్ష అనుభవించే ఖైదీలకు కూడా మెరుగైన సదుపాయాలు ఉన్నాయి. కానీ నలభై ఏళ్ల చరిత్ర ఉన్న పెద్దాపూర్ గురుకులంలో మాత్రం విద్యార్థుల పరిస్థితి అంతకంటే హీనంగా ఉంది. ఇటీవల విద్యార్థులు మృతి చెందిన తరగతి గది పరిస్థితి అత్యంత దయనీయంగా కనపడుతోంది. ఎంతటి దారుణ పరిస్థితుల మధ్య విద్యార్థి చనిపోయాడో ఇట్టే అర్థమవుతుంది. పెద్దాపూర్ గురుకుల పాఠశాలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
చెర్లపల్లి జైల్లోనో తీహార్ జైల్లోనో గదులు ఇంతకంటే బాగుంటాయి. ప్రస్తుతం నేను పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో మొన్న చదివేటటువంటి అనిరుద్ ఎక్కడైతే స్పృహ తప్పి పడిపోయాడో ఆ క్లాస్ రూమ్లో ఉన్నాను. తను ఇక్కడే చదువుకుంటాడు, ఇక్కడే పడుకుంటాడు. ఆ క్లాస్ రూమ్ పరిస్థితి ఎలా ఉందో మీకు ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అతనికి వారి అతనితో పాటు తన స్నేహితులకు సంబంధించినటువంటి వస్తువులు మనం చూడవచ్చు. ఈ పెట్టెలలో వారికి సంబంధించినటువంటి బట్టలు కావచ్చు, వారికి సంబంధించిన స్నాన స్నానానికి సంబంధించిన బట్టలు, ఆ వస్తువులు అవన్నీ కూడా ఇక్కడే దాచిపెట్టుకునేటువంటి పరిస్థితి. వాళ్ళ నివాసం ఉండేటువంటి ప్రాంతం ఎలా ఉందో మీకు చూస్తే అర్థమైపోతుంది. మరోవైపు గోడలు పూర్తిగా ఉరుస్తున్నటువంటి పరిస్థితి. వర్షం పడితే కనుక డెఫినెట్గా ఇందులో జలపాతాల మాదిరిగా నీళ్లు కారుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. కిటికీలు చూడొచ్చు. ఈ కిటికీల్లో నుంచి వీచేటువంటి గాలులకు, కిటికీల్లో నుంచి వచ్చేటువంటి పురుగులకు, ఇందులో నుంచే పాము వచ్చి ఉంటుంది అనేటువంటి అనుమానాలు కూడా చాలా మందికి ఉన్నాయి. ఈ పూర్తిగా కిటికీలకు తలుపులు కూడా లేని సిచ్యువేషన్ ఇక్కడ కనబడుతోంది. మరోవైపు ఇటు సైడ్ కూడా చూడొచ్చు, ఈ కిటికీ పరిస్థితి కూడా అలానే ఉంది. ఇక పైన రూఫ్ పరిస్థితి చూస్తే అయితే పూర్తిగా రేకులన్నీ కూడా ఛిద్రభద్రంగా అయిపోయినటువంటి పరిస్థితి. ఇటు రేకుల్ని ఆనుకుని ఉన్నటువంటి ఇనుప కడ్డీలకు మనం చూడొచ్చు, విద్యుత్ షాక్ తగలకుండా ఇన్ని రోజులు ఉంది అంటే నిజంగా పిల్లల అదృష్టం అనే చెప్పాలి. పూర్తిగా వైర్లన్నీ కూడా బయటకు వచ్చేసి వాటికి పూర్తిగా ఆనుకొని ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పుకోవాలి. ఇలాంటి క్లాస్ రూమ్లో పిల్లలు చదువుకుంటున్నారు, ఇలాంటి క్లాస్ రూమ్లో పిల్లలు రాత్రి పడుకుంటున్నారు అని అంటే వాళ్ళ జీవితాలను పూర్తిగా ఇక్కడ మనం రిస్క్లో పెట్టినట్ట, లేకపోతే వారికి చదువుకు చదువుకునేందుకు ఆహ్లాదమైన కరమైన వాతావరణం కల్పించినట్ట? ఇది దీనికి సమాధానం ఖచ్చితంగా ప్రభుత్వాలు, ప్రభుత్వాల్లో ఉన్నటువంటి కీలక నాయకులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మరో ఇంటిగా గురుకుల పాఠశాల నమ్ముకొని మేము గురుకుల పాఠశాలకు పంపిస్తున్నాం, కానీ పిల్లల జీవితాలు పణంగా పెట్టి అక్కడ చదివిస్తున్నాం అనేటువంటి విషయం నా పిల్లాడు చనిపోతే తప్ప నాకు తెలియలేదని చనిపోయినటువంటి అనిరుద్ తల్లి వేధిస్తున్నట్టు ప్రశ్న సంధించినటువంటి ప్రశ్నలు అందరికీ కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఆ ప్రశ్నలకు సమాధానం మాత్రం డెఫినెట్గా అధికారులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు చెప్పాల్సినటువంటి పరిస్థితి.